Hi friends, welcome back to our channel. ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను బాగున్నాను. మీరు ఎలా ఉన్నారో కామెంట్ చేయండి. సో టైం వచ్చేసి ఫైవ్ అవుతుంది. వీటికి వాటర్ పెట్టేసి బయట కట్టేసి పాలు తీద్దామని అయితే వచ్చానమాట. సో ప్రజెంట్ సిచ్యుయేషన్ ఇలా ఉందన్నమాట. ఇవాళ ఫోర్ ఫైవ్ డేస్కి ఇవాళ కొంచెం ఎండ కొట్టింది. అమ్మయ్య ఎండ కొడుతుంది అనుకున్న టయానికి ఇప్పుడు జస్ట్ ఇప్పుడే వర్షం పడ్డది. ఒక చిన్న జల్లులాగా పడ్డది అనమాట. ఏం లేదు, వర్షం పడితే మా గేదెల దగ్గర రొచ్చు రొచ్చు అవుతుందండి. ఇగోండి ఈ విధంగా నైట్ నిన్న కూడా ఫుల్ వర్షం కదా, ఆ వర్షానికి ఆ గేదెని, చిన్న గేదెని ఇంకోటి చూడుతూ ఉంది కదా, దాన్ని ఇక్కడ కట్టేసాను అనమాట. యాక్చువల్గా దాన్ని అక్కడ కట్టేస్తా, అక్కడ బాగా బురద ఉందనేసి, ఇక్కడ కొంచెం గట్టిగా ఉందనేసి ఇక్కడ కట్టేసాను అనమాట. ఎట్లా చేసిందో చూడండి. ఇదండి పండుకొని పొర్లింది, దానికి ఇష్టం వచ్చినట్టు చేసింది, దీన్ని లూజ్ లూజ్ చేసింది, అలా చేసేసింది అన్నమాట. చాలా దారుణంగా ఉంటుంది వర్షం పడితే, అసలు రాబుద్ది కాదనమాట. బట్ నాకు తప్పదు కాబట్టి ఎలా ఉన్నా కూడా ఇక రావాలి, చేయాలి కాబట్టి వస్తానన్నమాట. సో టైం అయిపోయింది కాబట్టి ఇక త్వరగా త్వరగా పేడ తీసేసి వీటిని బయట అయితే కట్టేయాలన్నమాట. వాటర్ కోసం అనేసి బాగా నేను నన్ను చూడంగానే లేసాయి అన్నమాట. ఇంకా మా బుజ్జి దూడ నన్ను చూసింది ఉరికొస్తూనే ఉందన్నమాట. ఏందమ్మా ఫుల్గా తిన్నావు అరుస్తాను, మంచిగా తిన్నదండి అరుస్తుంది. సో కొన్ని కట్టెలు అయితే లోపల పెట్టేయాలి వేడి నీళ్ళకి. మొన్నటి నుంచి ఏమన్నా స్నాక్స్ చేద్దామా శృతికి కాలేజ్ తీసుకెళ్ళి, ఈవినింగ్ వచ్చేసరికి వదినా ఏమన్నా ఉందా, వదినా ఏమన్నా ఉందా తినడానికి అనేసి అంటుంది అన్నమాట. సో కొన్ని కట్టెలు అయితే లోపల పెట్టేయాలన్నమాట, కొంచెం ఎండ కారాయి. ఇగండి యాక్చువల్గా పొయ్యి ఇంటి దగ్గర పెడదాం అనుకుంటూ ఉండే, బట్ ఇక అక్కడ కుదరలేదనేసి ఇక్కడే పెట్టేసామన్నమాట. కొంచెం ఊడ్చి కట్టేస్తే కనుక నీట్గా ఉంటుందన్నమాట. ఈ కోడి ఏడు పిల్లలు ఉండే అండి మొత్తం. దీని చూస్తే ఆరే పిల్లలు ఉన్నాయి. మరి ఒకటి చనిపోయిందా ఏం చేసిందా అర్థం కావట్లేదు అన్నమాట.
సో ఇప్పుడైతే క్లీన్ చేస్తున్నా. డెలివరీ అయిన గేదె మీద వీడియో పెట్టండి అనేసి అన్నారు, అది ఎంత పాలిస్తుంది ఏంటి అన్నది. సో పెడతాను. కొంచెం నాకు మొన్నటిదాకా ఫీవర్ అండి, అందుకే గేదె ఆఫ్టర్నూన్ ఈనినా కూడా కుదరలేదనమాట మీకు వీడియో పెట్టడం, అందుకనేసి. సో ఇక నుంచి మంచి మంచి వీడియోస్ అయితే మీకు పెడతాను. సో ఫీవర్ రావడం వల్ల వీడియోస్ అనేవి లేట్ అయినాయి, సరిగా వీడియోస్ పెట్టాలన్నా ఇంట్లో నాకు ఎప్పుడు ఫీవర్ స్టార్ట్ అయిందో అప్పటి నుంచి వీడియోస్ తీయాలన్న ఇంట్రెస్ట్ రావట్లేదు అన్నమాట. ఎందుకంటే ప్రత్యేకంగా వీడియోస్కి కూడా కొంచెం టైం అనేది కేటాయించాలి, అందుకనేసి అవి వ్యూస్ రాని దానికి దీనికి కొంచెం ఇక ఇక ఇబ్బందిగా ఉందన్నమాట, తీయాలన్న ఇంట్రెస్ట్ రావట్లేదు, అందుకనేసి. సో ట్రై చేద్దాం, ఏదో ఒక రోజు అనేది సక్సెస్ అనేది ఖచ్చితంగా వస్తుంది. సో ట్రై చేద్దాం, డైలీ కాకపోయినా టూ త్రీ డేస్కి ఒకసారైనా ఒక వీడియో అన్న పెడతాను. ఖాళీగానే కదా ఉన్నది ఇంట్లో పనులు చేసుకుంటూ. సో పేడ మార్నింగ్ తీయలేదన్నమాట, అందుకనేసి ఇక ఇప్పుడు తీయాల్సి వస్తుంది. సో మార్నింగ్ కొంచెం ఎండ కొట్టింది కాబట్టి కొంచెం ఆరింది, లేకపోతే కనుక మామూలు చికాకు ఉండేది కాదు, మస్తు ఇబ్బంది అయిపోయేది.
ఆగా ఆగా. ఇప్పుడైతే ఇక పా నడు చాకింటికి నడు. ఇది నేను ఎక్కడుంటే అక్కడే అండి, నా తోక పట్టుకొని తిరుగుద్ది అనమాట. నడింటికి నడు. ఇదిగోండి ఇప్పుడైతే ఒక్కొక్క దాన్ని ఒక్కొక్క దాన్ని అయితే నీళ్ళకైతే వదిలాను అన్నమాట. సో ఒక్కొక్క దాన్ని అయితే ఒక్కొక్క దానికి వాటర్ పెట్టి కట్టేసి వాటర్ పెట్టేసి బయట అయితే కట్టేస్తానన్నమాట. ఇదిగోండి మా చీడ పురుగునైతే వదిలేశారు. యాక్చువల్గా అయితే దాన్ని అసలు ఇప్పుడు వదలకూడదు, చచ్చ చిగా చేస్తుంది. దాన్ని మా శృతినే వదిలినట్టుంది, ఇల్లు ఉడుస్తుంది కదా. సో రేపటి నుండి అయితే ఇక గేదెలు అయితే వదలాలన్నమాట. వర్షం పడితే అయితే వెళ్ళను, వర్షం పడకపోతేనే వెళ్తానన్నమాట గేదెలకి. చచ్చ చికాకు అనిపిస్తుంది, అంటే ఎక్కడ కూర్చోవడానికి ఉండదు, నిలబడడానికి ఉండదు, బాగా ఇబ్బంది అయిపోతుంది అన్నమాట. మరి నైట్ వర్షం పడుతుందా ఏంది అన్నది అయితే తెలియదు అన్నమాట. సో మీకు పాలు తీసే వీడియో కూడా పెడతాను. నా ట్రైపాడ్ ఒకటి చిన్నది ఉంది, సో అది పట్టుకొచ్చి అందులో నుండి అయితే వీడియో అయితే తీస్తానన్నమాట. అప్పటి వరకు అయితే ఇంతే. ఒక ట్రైపాడ్ ఆర్డర్ పెడతామంటే సెవెన్ హండ్రెడ్ ఫోర్ హండ్రెడ్ ఉందన్నమాట. సో అందుకనేసి ఆలోచిస్తున్నా. దా ఇందా తాగు, తాగితే తాగు, లేకపోతే ఈ వచ్చేయి అంతేలే కానీ ఉండకట్లా. ఇందా దా దా. సో ఒక్కొక్క దాన్ని ఒక్కొక్క దాన్ని అయితే ఇప్పుడు కట్టేస్తాను. ఇంక చూస్తుంది, దీని దగ్గర ఫోన్ పట్టుకెళ్ళాలంటేనే భయం అవుతుంది, పడవడానికే వస్తుంది అన్నమాట. చూడు ఎలా ఉందో, నైట్ మొత్తం పొర్లింది, పొర్లి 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 ఇట్లా బురద బురద అయిందన్నమాట. సో ఇవాళ ఎండ కొట్టింది, రేపు కూడా ఇలానే ఎండ కొడితే కనుక ఎల్లుండి దున్ని జాడిపోయిస్తామన్నమాట. యాక్చువల్గా అయితే వేరే వాళ్ళ దగ్గర తీసుకున్నాము, తెలిసిన అంకుల్ వాళ్ళ దగ్గర, వాళ్ళు వెంటనే మనీ ఇవ్వమన్నారు అనమాట. సో ఒక టెన్ డేస్ ఆగమన్నా కూడా ఆగలేదు. సరే ఇక ఇస్తే ఇవ్వండి, లేకపోతే అవసరం లేదులే అనేసి ఇక వద్దనేసి అన్నామన్నమాట. సో మా వారు గడ్డి కోస్తున్నా గడ్డి కోస్తున్నా అనేసరికి వాళ్ళ దగ్గరే వెళ్ళి కోస్తున్నా అనేసి అనుకుంటూ ఉన్నారన్నమాట. బట్ వాళ్ళ దగ్గర కాదు, మాదే. ప్లవ్ పెట్టేసాము మంచిగా దున్ని విత్తనం జాడు విత్తనాలు తెచ్చి చల్లుదామని. సైడ్ సైడ్కి మొలిచిందనమాట. సో అదే జాడును కోసుకొని వస్తున్నాం అన్నమాట. నిన్న ఒక మోపు అయితే వెళ్ళాను, ఇవాళ వెళ్ళలేదు. సో వీటికి కూడా కట్ వీటికి కూడా గడ్డి పెట్టేసి ఇదంతా ఊడ్చేసి పాలు తీస్తాను అనమాట. ఓకేనా? సో మీకు ఈ వీడియో నచ్చితే కనుక ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం.